సభకు నమస్కారం. సభకు వచ్చినటువంటి ఉద్యమ గళాలకు, కళాలకు, నాయకత్వానికి వందనాలు. మీ అందరు కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప చారిత్రాత్మకమైనటువంటి యూనివర్సిటీ వేదికగా మా శరతన్న పాట మరి ప్రజల్లోకి వెళ్ళడం అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
కొద్దిగా లోపల జరు, ఈయన కెమెరా కొద్దిగా ఆయన ఆయన లోపలికి అన్న కొద్ది
ఈ కార్యక్రమంలో మేమందరం మా ఇళ్ళతో పాటు మేమందరం ఈ కార్యక్రమంలో ఉండడం, బీసీ కమిషన్ మెంబర్ బాలలక్ష్మక్క ఈ కార్యక్రమానికి రావడం, కోట సీనన్న, మా వరంగల్ రవణ, వంగపండు ఉషక్క ప్రజా గాయని, మరి ఇక్కడికి అనేక మంది కవులు కళాకారులు రావడం చాలా అదృష్టంగా భావిస్తూ, శరత్ చమర్ అద్భుతమైనటువంటి షేక్ చేసేటువంటి యూట్యూబ్ను షేక్ చేసేటువంటి ఒక పాట మన ముందుకు రాబోతుంది.
కొద్దిగా వెనక్కి
అది ఇంటనే అసలు భవిష్యత్తులో ఏమవుతాడో నాకు అర్థమవుతుంది. అది చూస్తే ఆ స్టెప్పులు ఏందో, ఆ దరువేందో, అసలు అది చూస్తే ఒక కొత్త ట్రెండ్కు మేము సరే గోసి తీసేసి ప్యాంటుకు వచ్చినాం, అయినా గొంగళి వేస్తున్నాం, కానీ ఒక కొత్త ట్రెండ్ చూస్తే మాకే ఈర్ష్య పుట్టేలా ఉంది ఆ ట్రెండ్ చూస్తే.
కొద్దిగా లోపలికన్నా మీ కెమెరాలు అడ్డం వస్తున్నాయి భయ్యా, లోపలికి మీ కెమెరాలు అడ్డం వస్తున్నాయి.
మరి అట్లాంటి ఉండాలి, పోటీతత్వమైన ఈర్ష్య ఉండాలి తప్పకుండా. చాలా మనస్ఫూర్తిగా ఆర్ట్ఫుల్గా నేను సంతోషపడుతూ హ్యాట్స్ ఆఫ్ శరతన్న గట్టిగా చప్పట్లతో ఉద్యమం వందనాలు. అలాంటి సాహిత్యం ఇంకా ఆయనలో రావాలని, ముందుకు రావాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మీ అందరికీ దండం పెడుతూ, మీ వివిధ రాజకీయాల్లో ఉండొచ్చు, విద్యార్థి సంఘాల్లో ఉండొచ్చు, ఏ వేదికలైనా ఉండండి, న్యాయమైన డిమాండ్, ఎవరికి వ్యతిరేకమైనది కాదు, ఎవరిని వ్యతిరేకించేది కాదు. సాక్షాత్తు గద్దరన్నే ఈ భుజాన గొంగడేసుకొని ఎయిర ఎయిర దండోరా నా మానవ హక్కుల దండోరా అని పాడినటువంటి గానాన్ని మళ్ళా మనం పునరావృతం చేస్తూ ప్రజల్లోకి వెళ్తామని చెప్పి కోరుతూ, లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా దరువైర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా మోగించర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా దరువైర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా మోగించర దండోరా. చిన్న గుట్ట దాంతో పెట్టారు మా ఇస్మాయిల్ అండి, ఇస్మాయిల్ అండి అన్నకు కూడా వందనాలు. క్లాప్స్ మోగాలి. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా దరువైర దండోరా, లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరా దరువైర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా మోగించర దండోరా, న్యాయమైన మన వాటా కోసం కదలర దండోరా, మోగించర దండోరా. ఇంటి పక్క డప్పు మోగాలే, డప్పు మోగాలే, ఊరు పక్క బస్సు కదలాలే, ఊరు పక్క బస్సు కదలాలే, గూడెం వాడలు ఏకమవ్వాలే, గూడెం వాడలు ఏకమవ్వాలే, గూడెం వాడలు ఏకమవ్వాలే, గూడెం వాడలు ఏకమవ్వాలే, గుండెలు గుండెలు తట్టి లేపాలే. నీ సద్ది మూటతో సంకల డప్పుతో బయలుదేరరు, అంతిమ యుద్ధం చేయ మీరు సిద్ధం గండర్రో. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువేయర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువేయర దండోరా. న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా. న్యాయమైన మన వాటా కోసం కదలర దండోరా, మోగించర దండోరా. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమ నాయకులుగా ఉంటూనే సమాజంలో ఏ సమస్య ఉంటే ఆ సమస్యను స్పందించే మా దరువు ఎల్లన్న, మా నలిగంటి శరతన్న ఇవాళ అద్భుతంగా దండోర ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకొని ఏబిసిడీలు కావాలి, దళితులు కలిసి ఉండాలి, ఐక్యంగా కలిసి ఉండాలి అనేటువంటి ఒక నినాదంతో ముందుకు వస్తున్నారు. ఈ పాట మూడు పువ్వులు ఆరు కాయలు కోట్లాది గింజలుగా పుష్పించాలి, లక్షలాది ప్రజ కోట్లాది ప్రజల గుండెల్లో చేరే విధంగా ఈ పాట పోవాలి. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు, సామాజిక న్యాయానికి బాబాసాహెబ్ అంబేద్కర్ సూత్రానికి అనుకూలమైనటువంటి పాట. దీన్ని మాదిగ జాతితో పాటు ఉపకులాలతో పాటు యావత్తు సమాజం దీన్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గట్టిగా చప్పట్లతో మా నలిగంటి శరతన్నకు ఉద్యమ వందనాలు.